హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో jeera rice చేసామండి. ఎంత బాగా వచ్చిందో నాకది మీతో షేర్ చేయాలనిపించింది. అందుకే చూపిస్తున్నాను. దానికోసం ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోండి. చాలా బావుంటుంది. నెయ్యితోనే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంట్లో బిర్యానీ ఆకు, పచ్చిమిర్చిని వేసుకొని, ఇది jeera rice కాబట్టి జీరాను కొద్దిగా వేసుకోండి. దాంతోపాటు కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకొని వేగిన తర్వాత నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్‌తో గ్లాస్ రైస్‌ని కడిగి వేసుకున్నానండి. అది బాగా వేగిన తర్వాత అందులో ఒకటికి రెండు గ్లాసుల వాటర్ సరిపోతుందనుకుని వేశాను. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టాను. కానీ మూత తీసి చూస్తే వాటర్ కొంచెం తక్కువ అనిపించింది. సో, మరొక హాఫ్ గ్లాస్ వాటర్‌ని అయితే వేసేసానండి. సో, అంతే చూసారు కదా! జీడిపప్పుని ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాను. అన్నమంతా దగ్గరగా మగ్గిపోయింది. అందులో జీడిపప్పుని, కొత్తిమీరని వేసేసామంటే మనకి jeera rice అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా ఎంత బావుంటుందో, పిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్‌లో పెట్టి చెప్పేసేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Thank you.